హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్న వారు, ఆదరిస్తున్న వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. మా వీడియోలు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా దయచేసి పూర్తిగా వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. కొత్తగా మా ఛానల్ చూస్తున్న వారైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ ప్రెస్ చేయండి. ఎందువల్ల అంటే మమ్మల్ని ఇంకా మోటివేట్ చేసినట్టుంటారు. మీ ముందుకు ఇంకా మంచి వ్యవసాయ భూములు, agriculture land, farm lands, commercial property మీ ముందుకు తీసుకుని వస్తాము. వివరంలోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా నాగల ఉప్పలపాడు మండలం కిందకు వస్తుందండి ఈ పొలము. తార్ రోడ్ ఫేసింగ్ అండి. ఇది మీరు చూస్తున్న ల్యాండేను. ఇది నేషనల్ హైవే అండి. Calcutta to Chennai national highway నుంచి కేవలం ఒక పది కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది ఈ పొలంలోకి. ఈ పొలం వచ్చి తార్ రోడ్ ఫేసింగ్ ఆనుకొని వస్తుందండి. ఇదేనండి మీరు చూస్తున్న పొలమేను. ఇక్కడ ఎక్కువ పొగాకేస్తారండి. ఇక్కడ ఎక్కువ పొగాకేస్తారు. ఇక్కడ సంవత్సరానికి కౌలు కూడా ఒక ఎకరాకి ముప్పై వేలు ఇస్తారండి. ఇదేనండి మీరు చూస్తున్న ల్యాండ్. తార్ రోడ్డుకి ఆనుకొని వస్తుంది. తార్ రోడ్డుకి ఒక హాఫ్ కిలోమీటర్ దాకా ఆనుకొని వస్తుంది. టోటల్గా ఇరవై ఒక్క ఎకరా అండి. టోటల్గా ఇరవై ఒక్క ఎకరా. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి పదహైదు లక్షలు చెప్తున్నారు, పదిహేను లక్షలు చెప్తున్నారు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి పదహైదు లక్షలు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని మనము డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని మనము బేరమాడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చు అండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. సింగిల్ ఓనరేను, వన్ బి అడంగులు, డైక్లాడు, ఆర్హెచ్ఎస్ కాపీ, పట్టాదారు పాస్బుక్ ఏ వన్ రిజిస్టర్లో లింక్ అయ్యిందండి ఈ పొలానికి. ఈ పొలం మీద ఎటువంటి వివాదాలు అయితే లేవు. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి, సింగిల్ ఓనరేను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా దయచేసి. కొత్తగా మా ఛానల్ చూస్తున్న వారైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ ప్రెస్ చేయండి. ఇదేనండి మీరు చూస్తున్న ల్యాండ్, నేను చాలా బాగుంటుంది. ఇదేనండి తార్ రోడ్డు కానుకొని వస్తుందండి. కరెంట్ అయితే అవైలబుల్లో ఉంది. చుట్టుపక్కలంతా బోర్లు వేస్తున్నాయి. దీంట్లో ప్రస్తుతానికైతే మోటార్లు లేవు. చుట్టుపక్కలంతా వచ్చి ఒకటి రెండున్నర రెండు నుంచి వాటర్ వస్తుంది. ఇదేనండి ప్లెయిన్గా ఉంటుంది, తార్ రోడ్డు కానుకొని వస్తుందండి. ఆ చెట్టు దాకా వస్తుందండి. మంచి land, plain land, tar road facing.
లొకేషన్ పరంగా చూసుకుంటే ఈ ల్యాండ్కి మన ఒంగోలు సిటీ నుంచి ఎగ్జాక్ట్గా ఒక ముప్పై కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది ఈ పొలంలోకి. మండల హెడ్ క్వార్టర్స్ నుంచి కేవలం ఒక ఐదు కిలోమీటర్లు అండి. National highway Calcutta to Chennai national highway నుంచి కేవలం ఒక పది కిలోమీటర్ల డిస్టెన్స్ అండి. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా దయచేసి పూర్తిగా వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir, ఉంటానండి.